పూర్వం ఒక ఊరిలో రాము, సోము మరియు కృష్ణ అనే ముగ్గురు ప్రాణ స్నేహితులు ఉండేవారు. వారు చాలా పేదవారు, కానీ చాలా కష్టపడే స్వభావం కలవారు. ఒకరోజు వారు తమ పేదరికాన్ని పోగొట్టుకోవడానికి అడవి మార్గంలో ప్రయాణిస్తూ ఏదైనా పని వెతుక్కోవాలని నిర్ణయించుకున్నారు. అడవిలో వెళ్తుండగా వారికి ఒక ముసలివాడు ఎదురయ్యాడు. ఆయన ఆకలితో అలమటిస్తుంటే ఈ ముగ్గురు స్నేహితులు తమ దగ్గర ఉన్న కొద్దిపాటి ఆహారాన్ని ఆయనకు పెట్టారు. ఆయన సంతోషించి, మీ మంచితనానికి మెచ్చి మీకు ఒక రహస్యం చెబుతాను. ఈ అడవిలో ఒక కల్పవృక్షం ఉంది. అది మీరు అడిగినవన్నీ ఇస్తుంది. కానీ దానికి ఒక నిబంధన ఉంది. మీరు అడిగే కోరిక మీ స్వార్థం కోసం కాకుండా అందరికీ ఉపయోగపడేలా ఉండాలి అని చెప్పి మాయమయ్యాడు. ముగ్గురు స్నేహితులు ఆ చెట్టును వెతుక్కుంటూ వెళ్ళారు. చివరకు ఆ మాయా చెట్టు కనిపించింది. మొదటివాడు రాము తనకి బోలెడంత బంగారం కావాలని కోరుకుందాం అనుకున్నాడు. కానీ వృద్ధుడి మాట గుర్తుకు వచ్చి, ఓ చెట్టు రాజా, మా ఊరిలో నీరు లేక పంటలు పండడం లేదు. మా ఊరు చెరువు ఎప్పుడు నీటితో నిండి ఉండేలా చెయ్యి అని కోరాడు. వెనువెంటనే వారి ఊరిలో వర్షం కురిసి చెరువు నిండిపోయింది. రెండవ వాడు సోము, మా ఊరిలో చదువుకోవడానికి బడి లేదు, వైద్యం కోసం ఆసుపత్రి లేదు, వాటిని ఏర్పాటు చెయ్యని కోరాడు. అద్భుతం జరిగినట్లుగా ఊరిలో మంచి భవనాలు వెలిశాయి. బడులు, ఆసుపత్రులు అన్నీ ఏర్పాటయ్యాయి. మూడవ వాడు కృష్ణ, మా ఊరి ప్రజలందరికీ కష్టపడే శక్తిని, ఒకరికొకరు సహాయం చేసుకునే గుణాన్ని ప్రసాదించు అని కోరాడు. కొన్నాళ్ల తర్వాత వారు ఊరికి తిరిగి వెళ్ళారు. ఊరు కళకళలాడుతుంది. చెరువు నిండా నీరు ఉండటంతో పంటలు బాగా పండాయి. స్కూళ్ళు, ఆసుపత్రులు ఉండటంతో ప్రజల కష్టాలు తీరాయి. అందరూ కలిసిమెలిసి శ్రమించడం వల్ల ఊరు గొప్ప ధనవంతుల గ్రామంగా మారింది. ఈ ముగ్గురు స్నేహితులు కూడా ఆ ఊరిలోనే గౌరవంగా బ్రతికారు. ఒకవేళ వారు కేవలం తమ కోసం బంగారం కోరుకుని ఉంటే ఆ డబ్బు కొన్నాళ్లకు అయిపోయేది. కానీ వారు ఊరి బాగు కోరుకోవడం వల్ల ఆ ఊరి అభివృద్ధితో పాటు వారు కూడా సుఖంగా ఉన్నారు. Moral of the story. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, మనం మాత్రమే బాగుండాలి అనుకోవడం స్వార్థం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకోవడం సంస్కారం. ఐక్యమత్యం మరియు సామాజిక స్పృహ ఉన్న చోట విజయం దానంతటా అదే వస్తుంది. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ కథ ఎలా అనిపించింది మీకు? మీకు ఒకవేళ దేవుడు మీ ముందు వచ్చి ఏవైనా రెండు కోరికలు కోరుకో అని చెబితే మీరు ఏ కోరికలను కోరుకుంటారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మరియు కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.